Welcome to TG24TV. నేను సుమలత. చల్లపల్లి రైల్వే స్టేషన్ నుండి తెలంగాణ కాంగ్రెస్ బీసీ నేతలతో ఢిల్లీకి ప్రత్యేక రైలు ద్వారా AICC incharge Meenakshi Natarajan, PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, బొంతు రామ్మోహన్, పరమేశ్వర్ రెడ్డి, బొంతు శ్రీదేవితో కలిసి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ 5, 6, 7 తేదీల్లో చేపట్టనున్న బీసీల దీక్షను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. బీసీల ఆత్మగౌరవం కోసం, రాజకీయ అవకాశాల్లో బీసీలకు న్యాయమైన వాటా కోసం కాంగ్రెస్ చేస్తున్న ఈ పోరాటానికి అన్ని రకాల ప్రజలు మద్దతునివ్వాలని కోరారు.
జై రాహుల్ గాంధీ, జై సోనియమ్మ, జై రేవంత్ రెడ్డి అన్న.
మహిళా అధ్యక్షురాలిని నేను మల్లాపూరు. సో ఈరోజు ప్రోగ్రామ్ ఏంటంటే మేము చలో ఢిల్లీకి బీసీకి ఢిల్లీకి వెళ్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. అందులో ఇంకా నటరాజ్ మేడం గారు కూడా మాతో జర్నీ చేయడం చాలా ఆనందంగా ఉంది. మేము జంతర్ మంతర్ ప్రోగ్రామ్కి అటెండ్ కావడానికి అండ్ మహిళల సపోర్టు బీసీ రిజర్వేషన్ 42% కోసము ప్రోగ్రామ్ కోసం వెళ్ళడం చాలా విషయం జరుగుతున్నది ఇక్కడ. ఆపండి.
హాయ్ అండి, నా పేరు కళావతి, మహబూబాబాద్ జిల్లా నుంచి వచ్చిన. నేను మహబూబాబాద్ జిల్లా general secretary and social media, Mahabubabad జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్. నేను మహబూబాబాద్ జిల్లా నుంచి హలో బీసీ చెలో ఢిల్లీకి వెళ్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన రేవంత్ అన్న రెడ్డి బిడ్డ అయి ఉండి కూడా ఈరోజు బీసీల కోసం ఒక ఫైట్ చేసిండు. మా రేవంత్ అన్న రైతులకి రుణమాఫీ చేసిండు. 10 ఇయర్స్ కేసీఆర్ ఉండి కూడా తను రుణమాఫీ అన్నది చేయలేదు. KG to PG విద్య అన్నాడు, విద్యార్థులకు విద్య ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు. వాళ్ళ పిల్లలు మాత్రం అమెరికాలో చదువుకున్నటువంటి పరిస్థితి. బంగారు తెలంగాణ అని చెప్పి కాళేశ్వరానికి ప్రాజెక్టు తీసుకొచ్చి మంచి పంటలు పండుతాయి తెలంగాణలో, బంగారు తెలంగాణ చేస్తానన్నాడు కేసీఆర్. ఆ రోజు బంగారు తెలంగాణ కాదు, కాళేశ్వరం ప్రాజెక్టు కూలేశ్వరం ప్రాజెక్టు చేసిండు. ఆ రోజుల్లో జనాల దగ్గర ఫండ్స్ తీసుకొని చందాలు తీసుకొని పార్టీ పెట్టుకున్న కేసీఆర్ ఈరోజు లక్షల కోట్లకి ఇదయిండు. తన బిడ్డ కూడా లిక్కర్ స్కామ్ లో మనందరం చూడదగిందే. ఈ 10 సంవత్సరాలు తెలంగాణకి ఒక చీడ పురుగులా కేసీఆర్ తయారైండు. కానీ ఇప్పుడు ప్రజలకు తెలిసి వచ్చింది కేసీఆర్ ఎలాంటోడు, తన కుటుంబం ఎలాంటిదని ప్రజలకు తెలిసి వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ రేవంత్ అన్న సర్కార్ ప్రజాపాలన స్టార్ట్ అయింది. ప్రజాపాలనలో ప్రతి ఒక్క పౌరుడైతేంది, మహిళ అయితేంది ఎంతో సంతోషంగా ఉన్నాడు. మాకు సన్న బియ్యం ఇచ్చిండు. సన్న బియ్యంతో పాటు 200 యూనిట్ల విద్యుత్ ఫ్రీ ఇచ్చిండు. మహిళలకి బస్సు ఫ్రీ ఇచ్చిండు. అలాగే గ్యాస్ కూడా 500కి ఇచ్చిండు. అలాగే డ్వాక్రా మహిళలు తన కాళ్ళ మీద నిలబడే రకంగా వాళ్ళకి 2 lakhs వరకు ఇంట్రెస్ట్ లేకోకుండా ఇస్తున్నారు. అట్లనే ప్రతి ఒక్క 60 సంవత్సరాలు నిండిన వృద్ధుల్ని ఈరోజు కొడుకులు కానీ బిడ్డలు కానీ చూడనటువంటి పరిస్థితి. అలాంటి వాళ్ళకి ఇంతకుముందు 60 ఇయర్స్ ఉన్న వాళ్ళని డ్వాక్రాలు తీసుకోలేదు. ఇప్పుడు 60 ఇయర్స్ ఉన్నా 65 ఇయర్స్ ఉన్నా కూడా డ్వాక్రాలు తీసుకొని వాళ్ళకి లోన్స్ శాంక్షన్ చేసి వాళ్ళకి ఆర్థికంగా కూడా భరోసా ఇవ్వటం జరిగింది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆడబిడ్డగా నేను గర్వపడుతున్నాను. ఈ తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డగా ఉండి ఆడబిడ్డని తన కాళ్ళ మీద నిలబడే రకంగా ఆడబిడ్డ ఆర్థికంగా ఎదగాలని రేవంత్ అన్న తన సొంత తోబుట్టుల్ని చూసుకున్నట్టు తెలంగాణ ఆడబిడ్డల్ని చూసుకున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
ఈరోజు దేశంలోని చరిత్రాత్మక నిర్ణయం మన సీఎం రేవంత్ రెడ్డి గారిది. మరి ఈ సందర్భంగా ఈరోజు బీసీ నాయకులందరూ కూడా మరి ఢిల్లీకి వెళ్తారు. ఇదంతా కూడా దేశవ్యాప్తంగా ఈ నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే వెనుకబడ్డ వర్గాలు చాలా వాళ్ళు ఇన్ని రోజులు కూడా ఇప్పుడు ప్రతి దాంట్లో కూడా వాళ్ళు బాగా వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఈరోజు ఏదైతే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఉన్నారో ఆయన కూడా దేశవ్యాప్తంగా ఏదైతే తెలంగాణలో తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది దేశవ్యాప్తంగా తీసుకోవాలని మా నాయకుడు రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని ఈరోజు మా నియోజకవర్గం చెర్లపల్లి డివిజన్ నుంచి ఈరోజు పిసిసి గారు, అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా శ్రీహరి గారు, మరి అందరూ కూడా మా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు అందరూ కూడా ఈరోజు జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని మరి ఈరోజు జెండా ఊపి ప్రారంభించడం జరిగింది.
అంటే ఈ కార్యక్రమం ఢిల్లీ నుంచి గల్లీ దాకా మీ స్వరాన్ని వినిపించాలని, బీసీలకు తగిన న్యాయం జరపాలనేసి మీ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం.
మరి ఈరోజు చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి రాష్ట్ర పిసిసి అధ్యక్షులు తెలంగాణ మహేష్ కుమార్ గారి నాయకత్వంలో మరి పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు, మరి అదేవిధంగా శ్రీహరి ముదిరాజు గారు మంత్రి గారు, అదేవిధంగా ఇన్ఛార్జి నటరాజన్ గారు, గౌరవ ఎమ్మెల్యేలు, మరి పిసిసి కమిటీ, బీసీ సంఘాలు అందరూ కూడా మరి చలో జంతర్ మంతర్ ఢిల్లీ అనే నినాదం పైన మరి బీసీ బిల్లును వెంటనే దాన్ని రెగ్యులరైజ్ చేయాలి, పార్లమెంట్లో పెట్టాలి, దాన్ని బిల్లు పాస్ అవుతానికి సహకరించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి జంతర్ మంతర్ దగ్గర జరిగే ధర్నాకు మరి చెలో ఢిల్లీ కార్యక్రమంలో ఇక్కడి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు, బీసీ శ్రేణులంతా కూడా బయలుదేరి వెళ్ళడం జరిగింది. దాన్ని మరి చిత్తశుద్ధి ఉంటే మరి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ మరి ఇక్కడ ఉన్న ప్రతిపక్షాలు కానీ అందరూ కూడా మొసలి కన్నీరు గార్చినట్టు కాకుండా బీసీల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా దీనికి సహకరించి తొందరగా మరి బీసీ బిడ్డలకు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగే విధంగా సహకరించాలని అందరికి కూడా మరి విన్నవించుకుంటూ మరి దీన్ని ఎవరు వ్యతిరేకించినా వారి పార్టీలకు వారికి పుట్టగతులు లేకుండా పోతాయని చెప్పి హెచ్చరిస్తున్నాం.
Hello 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 hello.
Sorry sir, చూడలేదు.
It's okay, it's okay. Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు. ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా vastu, quality construction, strong management, 24 hours water supply, పైగా టైంకి డెలివరీ ఇవ్వాలి.
అర్థమైంది, నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యువి అర్బనేట్, తెనాలి రోడ్లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొనుక్కో.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్కి వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కో.